Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మటన్ బ్లడ్తో ఫ్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు అనేది దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత మటన్ బ్లడ్ని నేను ఆల్రెడీ ముందే ఉడికించుకొని పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ బ్లడ్ని కట్ చేసుకున్న పీసెస్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇది ఉడికించుకుంటాం కాబట్టి ముందే ఈ ఫ్రై అనేది 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంత పసుపును కూడా వేసుకొని మరొక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఈ మటన్ బ్లడ్ అనేది ఎక్కువగా పప్పులోకైనా చారులోకైనా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్ లెక్క పెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈవెన్గా ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని ఈవెన్గా ఒకసారి కలుపుకొని మరొక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నారంటే ఈ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా కుక్ చేసుకున్నారంటే మటన్ బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడో ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. తర్వాత గార్నిష్ చేసుకొని తినేయటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో మరెన్నో వెరైటీస్ రెసిపీస్ ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూసేయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. See you the next vlog.